ఈ కార్యక్రమాలు మినిట్ టు మినిట్ ప్రోగ్రాం రూపకల్పనకు దాదాపు రెండు నెలల నుంచి వర్క్ చేశాం. ఏ గురువుని పిలవాలి, ఆయన బ్యాక్గ్రౌండ్ చూడాలి, ఏమైనా కాంట్రవర్సీ ఉందా, ఆయనకు వ్యూస్ ఎన్ని ఉంటాయి, ఏ ప్రోగ్రాం పెట్టాలి, అట్లా ఒక పరీక్ష ఎగ్జామ్ ప్రిపేర్ అయినట్టుగా ఆల్మోస్ట్ ఆల్ వారానికి మూడు రోజులు లంచ్ బాక్స్ తీసుకొని పోయి పిఎంసి ఆఫీస్లో కూర్చొని ఓ ఎన్నిసార్లు వాళ్ళని కోపడి తిట్టి చేసినందుకే, ఆ బ్యాక్ వర్క్ చేసినందుకే ఈరోజు ఇంత సక్సెస్ఫుల్గా ఒక ప్రోగ్రామ్ షీట్ ఇస్తే కంప్లీట్ చేశారు. దాదాపుగా తొంభై ఎనిమిది శాతం మాకొచ్చిన అప్లికేషన్స్ అందరితో మాట్లాడిచ్చాను. అడగని వారే ఎవరైనా మిస్ అయి ఉంటారు తప్ప అందులో ఫుల్ ఎవరు అడుగుతలకు మైకుగా వద్దు అనే వరకు ఇచ్చి అందరినీ కాంపెన్సేట్ చేసి అందరికీ అవకాశం ఇచ్చాం. అందులో ముఖ్యంగా ఆనంద్ పాత్ర బాగా పోషించాడు. చివర ఒకసారి ఆనంద్ కూడా మన కృతజ్ఞతలు తెలుపుతాం.
Thank you very much sir. ఇది నా బాధ్యత. పత్రి సార్ ఉన్నప్పటి నుంచి అందరం మనం కలిసి పనిచేస్తున్నాం. This is మన ఫ్యామిలీ, ఇది మన రెస్పాన్సిబిలిటీ. ఈసారి ఎన్నో కారణాల వల్ల నేను ఏ డిపార్ట్మెంట్లో లేనో ఆ డిపార్ట్మెంట్ పనులన్నీ కూడా నేను చేయాల్సి వచ్చింది. నేను చేశాను, దిగ్విజయంగా చేశాను because of you. మీరు లేకపోతే కనుక ఆ ఆ సపోర్ట్ లేకపోతే మనం చేయడం చాలా ఇబ్బంది, అది టెక్నికల్గా కూడా. సో నెక్స్ట్ ఇయర్ వర్క్ మేము జనవరి నుంచే మొదలు పెడతాము. ఈసారి చాలా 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 అద్భుతంగా ఒక కన్నుల పండుగగా రెండు వేల ఇరవై ఐదును ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ లైఫ్లో గుర్తు పెట్టుకునేలాగా ప్రతి ఫ్రేమ్లోనూ దాన్ని జాగ్రత్త తీసుకొని చాలా అద్భుతంగా చేస్తాం. అండ్ ఒక్కసారి ఈ కెమెరామెన్స్ అందరికీ కింద మీకు స్టేజ్ కనబడుతుంది, ఈ స్టేజ్ కింద ఒక వ్యవస్థ పనిచేస్తుంది. ఆ వ్యవస్థ కింద గట్టిగా చప్పట్లు కొడదాం. యుద్ధాలు చేసినప్పుడు కింద సైనికులు పోతారు, అట్లా పిఎంసి మొత్తం వ్యవస్థ అంతా ఈ స్టేజ్ కింద ఉంది. ఆ స్టేజ్ కింద ఉన్న ఎడిటర్లకు, ప్రోగ్రామ్ ప్రొడ్యూసర్స్కు, బంకర్ బంకర్లు ఇవి, ప్రోగ్రామ్ ప్రొడ్యూసర్లకు, టెక్నికల్ టీమ్కి, సిటిఓ, డిజిటల్ లైబ్రరీ అండ్ ప్రతి పర్సన్ ఎంత ఎంత కేర్ తీసుకున్నారో. ఒక అరవై మంది పిఎంసి ఎంప్లాయీస్, అక్కడ ఇరవై మంది ఉంటే అరవై మంది P M C employees day and night ఇక్కడ వర్క్ చేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొడదాం పిఎంసి స్టాఫ్కి. అండ్ ముఖ్యంగా దాట్ల హనుమంతరాజు గారు, ఆల్ పిఎంసి డైరెక్టర్స్, వారందరి యొక్క విశేషమైనటువంటి వర్క్ ఎంతో ఉంది. Thank you sir, thank you very much ఈ అవకాశం ఇచ్చినందుకు.
అందరూ ధ్యానులు ఏమడుగుతున్నారంటే పిఎంసి రెండు వేల ఇరవై ఐదులో ఇంకా క్వాలిటీగా ఉండాలి, ఇంకా అద్భుతమైన ప్రోగ్రామ్ చేయాలి, ఇంకా ఇన్నోవేటివ్గా చేయాలి, చూపించింది చూపించకుండా ఇంకా ఎలా ప్రణాళికలు తయారు చేస్తారో మీకు జనవరి టైం ఇస్తున్నాం. ఎందుకంటే మాకు కూడా హక్కు ఉంది, పిఎంసీని అడగొచ్చు కదా మనం అందరి తరఫున.
అలా సొంతం కాదు ఇది, పిఎంసి ఆనంద్ సొంతం కాదు తెలుసా, మనది పిఎంసి. ఏం కిషన్ రెడ్డి సార్ మనదా? కాబట్టి నేను ఎవ్రీ త్రీ మంత్స్కు ఒక గ్రూప్ తయారు చేస్తున్నా, పిఎంసిని క్వశ్చన్ చేపిస్తా. అర్థమైందా? క్వాలిటీ ఇంప్రూవ్ చేయాలి, ఇన్నోవేటివ్గా చేయాలి. నేను మాటిస్తున్నాను స్టేజ్ తరఫున, T V nine most successful organisation. Rameshwar Rao గారు తీసుకున్న రోజు రెండు ఛానల్స్, ఇవాళ తొమ్మిది ఛానల్స్, ఎనిమిది వేల కోట్ల వాల్యుయేషన్, ఇరవై ఐదు వే ఇరవై ఐదు కోట్ల subscribers, India's number one channel. Number టూకు number వన్కి ఎంతో గ్యాప్ ఉంది. ఆ ఛానల్ డిజైన్ చేసిన వ్యక్తి మేనేజింగ్ డైరెక్టర్ ఢిల్లీలో ఉంటాడు, తీసుకుపోయి కల్పిస్తాను. కొద్దిగా మీరు మా మాటినండి, మాకు టీవీలో మీ అంత నాలెడ్జ్ లేకపోయినా మేనేజ్మెంట్లో మీకంటే కొద్దిగా ఎక్కువ తెలుసు.
కొద్దిగా కాదు సార్, చాలా కాదు కాదు కొద్దిగా కాదు. భాస్కర్ రెడ్డి సార్కి ఆయన ప్రతి ప్రోగ్రాంలో మేము షెడ్యూల్ తయారు చేసేటప్పుడు చూస్తాం, ఈ మినిట్ ఈ మినిట్ నుంచి ఈ మినిట్ పోయే లోపల మధ్యలో పత్రి సారథి వన్ మినిట్ రీల్ రావాలంటారు, ఈ స్లాట్లో గ్యాప్ వచ్చే లోపల మూడు నిమిషాలు పత్రి సారథి స్లాట్ రావాలా అంటారు. మీకు తెలియకపోవడం ఏం లేదు సార్, అందరికీ తెలుసు. బట్ ఒక విషయం అయితే నేను చెప్తానండి, పత్రి సార్ ఏం చెబితే అది ఇంతవరకు చేసుకుంటూ వచ్చాం. సో ఇప్పుడు ఆ స్థానంలో భాస్కర్ రెడ్డి సారు ఎంతో చక్కగా గైడ్ చేస్తున్నారు. నిజంగా పిఎంసి ఛానల్కి లాస్ట్ టైం టీవీ నైన్కి తీసుకెళ్ళి అక్కడున్న మేనేజ్మెంట్ అందరినీ కల్పించి ఎంతో దాని వెనకాల వర్క్ చేస్తున్నారు. నాయన మీడియా కంటే మాకందరికంటే కూడా మీడియా గురించి మీకు మాత్రమే బాగా తెలుసు సార్. అండ్ ఫైనల్గా ఒకటి చెప్పగలను నేను, ఆనంద్ అనేటోడు వాడి మాటలు మాట్లాడవు, వాడి పనులు మాత్రమే మాట్లాడతాయి. రెండు వేల ఇరవై ఐదు చూస్తుంది.
మనం కూడా ధ్యానం అందరికీ ఈ సభా వేదికగా చెప్తున్నాను, పిఎంసిని ఇంకొక ఆలోచన చూడకండి. వాళ్ళు వ్యక్తులు ఎవడు పర్ఫెక్ట్ కాడు. పత్రిక గారు చెప్పే చెప్పేవారు, ఒకసారి ఎవరో ఈడ ఎంప్లాయీ ఉండే, ఆయన తీ తీసేసేయాలని చెప్పి అందరు ట్రస్టీస్ కలిసిపోయినాం. పోతే నవ్విండు, విజయభాస్కర్ రెడ్డి నువ్వు కూడా వీళ్ళు ఎంబడి వచ్చినావంటే సార్ నేను ఆయన తీయమని రాలేదు, వాళ్ళు ఎంట వచ్చిన ఖాళీ అని తిన్నాడు. వెరీ గుడ్ అన్నాడు. అందరు మంచోళ్ళు అయితే ఈ ధ్యానం అవసరం లేదు, ఏ ఈ వ్యవస్థనే అవసరం లేదు. అది జ్ఞాపకం పెట్టుకోండి, underline. If everybody is perfect, ఇంక ఇవన్నీ ఎందుకు? మంచోళ్ళకి ఎందుకు ధ్యానం చెప్తారు? కాబట్టి తెలిసి తెలియక ఎన్నో చేస్తుంటారు, ఎన్నో ఉంటాయి. అది కరెక్ట్ చేసుకోవడానికే ఈ ధ్యానము, ఈ యాగము ఇవన్నీ. దయచేసి వారిని మనం బృందాన్ని, వారికి పిఎంసిని ఫుల్ సపోర్ట్ చేయాలి. మరొకసారి చెప్తున్నాను, పిఎస్ఎస్ఎం ప్రపంచ స్థాయికి వెళ్ళాలన్నా, ధ్యాన జగత్ కావాలన్నా, శాకాహార జగత్ కావాలన్నా, పిరమిడ్ జగత్ కావాలన్నా మీరు లక్ష చెప్పండి, P M C is a must. Without P M C technically not possible. ఎవరు ఏమనుకున్నా ఆ వ్యక్తులు ఆనంద్ చెడ్డోడు మంచోడిగా తర్వాత అది ఎవరి వ్యూలాలు ఉంటుంది తప్ప, దయచేసి పిఎంసి సంస్థను ఏమనకండి, ఎందుకంటే అది కర్మ కొనుక్కోవాల్సి వస్తుంది. దయచేసి పిఎంసిని ఎంకరేజ్ చేద్దాం. వారిని ఇంకా ఏం కావాలనో ఎవ్రీ క్వార్టర్లీ ఓ మీటింగ్ పెడదాం, ఆల్ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ పెడదాం, ప్రొఫెషనల్గా చేద్దాం. వారు ఎలా ఇంప్రూవ్ చేయాలి మాట ఇచ్చారు, డెఫినెట్లీ మాటను గౌరవిస్తామని.